Hanuman DJ songs.
వీరాది వీరుడవయ్యో అంజన్న వీరాంజనేయుడవో, అతులిత బలదాముడవో అబ్బబ్బా వనిక దేవుడవో.
వీరాది వీరుడవయ్యో అంజన్న వీరాంజనేయుడవో, అతులిత బలధాముడవో బొబ్బావనికే దేవుడవో.
వీర విక్రముడు నీవే, వీర దిగ్గజుడు నీవే, రాక్షస సంహారి నీవే, రణరంగ శూరుడు నీవే, బాల్యమంద బాణుని మింగబోయిన శక్తి స్వరూపుడవో.
వీరాది వీరుడవయ్యో అంజన్న వీరాంజనేయుడవో, అతులిత బలధాముడవో బొబ్బావనికే దేవుడవో.
Hanuman DJ songs.
Ramayya బాధను బాబా రావణ లంకకు పోయి సీతమ్మ దడగను పోని అసురుల తుద ముట్టించి చూసి రమ్మంట రావణ లంకను కాల్చే వచ్చినవో.
వీరాది వీరుడవయ్యో అంజన్న వీరాంజనేయుడవో, అతులిత బలధాముడవో బొబ్బావనికే దేవుడవో.
నీకున్న శక్తి అంట హనుమా, నీకే తెలువదంట స్వామి, ఇతరులు పొగిడిన చాలు ఇంతింత కొండంత ఏవు, ఇటికన వేలుత పర్వతాలనే మోసే గనుడవయో.
వీరాది వీరుడవయ్యో అంజన్న వీరాంజనేయుడవో, అతులిత బలధాముడవో బొబ్బావనికే దేవుడవో.
Hanuman DJ songs.
నువ్వు చదవని వేదాలు లేవు, తెలియని విద్యంటూ లేదు, సర్వము తెలిసిన తండ్రి గర్వము ఎరుగని హనుమా, నీ సరి నీవే హనుమయ్య.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. భగవద్భక్తులందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ఈ రోజున హనుమత్ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని మందమర్రి పట్టణంలో గల మన పంచముఖి ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో గత 5 రోజులుగా అత్యంత వైభవోపేతంగా హనుమత్ జయంతి ఉత్సవాలు విశేషంగా భక్తుల సహకారంతో భక్తుల కోలాహల మధ్య ఆ యొక్క ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు ప్రత్యేకించి హనుమత్ జయంతి అంటే స్వామివారు వైశాఖ మాసంలో వచ్చే బహుళ దశమి నాడు జన్మించారని చెప్తూ ఉంటారు. సరిగ్గా ఏదైతే ఆ స్వామి జన్మించారో ఆ యొక్క తిథి నక్షత్రము అన్నీ కలిసి ఈ సంవత్సరం రావడం మనందరి అదృష్టంగా భావిస్తూ ఆ యొక్క ఆ తిథివార నక్షత్ర ప్రయుక్తంగా వచ్చినటువంటి హనుమత్ జయంతి ప్రత్యేకమైనది అని చెప్పి భావించి భక్తులందరూ కూడా విశేష సంఖ్యలో స్వామివారిని దర్శించుకుంటున్నారు. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఆ స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలని చెప్పి వారిని అందరినీ కూడా ఆశీర్వదించడం జరిగింది. ఈ రోజు మన ఆలయంలో హనుమత్ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని ప్రత్యేకంగా పంచముఖ రూపుడైనటువంటి ఆంజనేయ స్వామి యొక్క వైభవాన్ని తెలిపే విధంగా పంచముఖ హనుమత్ కవచ హవనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సంవత్సరంలో ఒకమారు జరిపే యొక్క హవనంలో ఎవరైతే పాల్గొంటారో, ఎవరైతే ఆ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తారో వారందరికీ ఉండేటువంటి ఈతి బాధలన్నీ కూడా తొలగిపోయి సాక్షాత్తు ఆ యొక్క పంచముఖి ఆంజనేయ స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం లభిస్తుంది. అటువంటి గొప్ప కార్యక్రమం ఈరోజు జరుగుతోంది. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ ఉండేటువంటి కమిటీ వారు అన్ని రకాల సౌకర్యాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే భక్తులందరికీ కూడా వారికి అన్నప్రసాదాన్ని కూడా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఆంజనేయ స్వామి అనుగ్రహం చేత ఉండేటువంటి భారతదేశ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఆ స్వామివారిని ప్రత్యేకంగా పూజించడం జరిగింది. మరొకసారి అందరికీ కూడా హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.